పెద్దల మిత్రులారా అందరికీ నమస్తే. మనం తెలంగాణ రైతు సంఘం ఖమ్మం జిల్లా ప్రధాన కార్యదర్శి బొంతు రాంబాబు గారితో. సార్ చెప్పండి, తుఫాన్ల మీద ఈ సంవత్సరం తుఫాన్ల మీద తుఫాన్లు వస్తున్నటువంటి పరిస్థితి. రేషన్ కార్డులకు ఇచ్చే రేషన్ బియ్యం కూడా 3 నెలలకు ముందే ఇచ్చేశారు, ఒకసారి ఇచ్చేశారు. అదొక భాగం అయితే, రైతులకు సంబంధించి వచ్చినప్పుడు పెద్ద ఎత్తున తుఫాన్లు రావటం, పంట నష్టం జరుగుతున్న పరిస్థితి రాష్ట్ర వ్యాప్తంగా ఉమ్మడి ఖమ్మం జిల్లా, కొత్త ఖమ్మం జిల్లాలో కూడా పంట నష్టం ఉంది. దానికి సంబంధించిన వివరాలు తెలియజేస్తూ, యూరియాకి సంబంధించి ఫుట్బాల్ కోర్టులో, వాలీబాల్ కోర్టులో లాగా బీజేపీ కాంగ్రెస్ ఒకళ్ళ మీద ఒకళ్ళు ఆరోపణలు చేసుకుంటూ ఉన్నారు. కేంద్రమే పంపించలేదు అని కాంగ్రెస్ అంటా ఉంది. లేదు లేదు మేము పంపించింది వీళ్ళు సరిగా డిస్ట్రిబ్యూషన్ చేయలేదని చెప్పేసి బీజేపీ వాళ్ళు అంటున్నారు. అసలు వాస్తవం ఏం జరుగుతుంది, ఏంది? తెలంగాణ రైతు సంఘంగా వివరించండి, అసలు వాస్తవాలు చెప్పండి.
అందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్రంలో ఆగస్టు రెండో వారం, మూడో వారం, చివరి వారంలో వచ్చినటువంటి వర్షాలకి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అనేక జిల్లాల్లో పంటలు దెబ్బతిన్నాయి. ప్రధానంగా కామారెడ్డి, నిర్మల్, సిరిసిల్ల, ఆదిలాబాద్, నిజామాబాద్, వీటితో పాటు ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం ఈ జిల్లాల్లో కూడా పంటలు దెబ్బతిన్నట్టుగా ప్రాథమిక అంచనాలు వచ్చాయి. రాష్ట్ర ప్రభుత్వం 2.5 లక్షల ఎకరాల్లో పంట దెబ్బతిన్నది. వాటికి కేంద్ర ప్రభుత్వం కూడా ఆర్థిక సాయం చేయాలని చెప్పి గత 2 రోజుల నుంచి వ్యవసాయ మంత్రి గారు, రాష్ట్ర ఆర్థిక మంత్రి, డిప్యూటీ సీఎం గారు కూడా ఢిల్లీ వెళ్ళి కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గారికి కూడా విజ్ఞాపన పత్రం ఇచ్చారు. 200 కోట్ల రూపాయలు ప్రాథమిక అవసరాల రీత్యా వరద బాధితులకి అందజేసేదానికోసం విడుదల చేశారు. కేవలం 7 జిల్లాల్లోనే పంట పరిహారం ఇస్తాం అని చెప్పి అంచనాలు, నివేదికలు తయారు చేయాలని చెప్పి వ్యవసాయ అధికారులను రాష్ట్ర ప్రభుత్వం ఆదేశించింది. అందులో ఖమ్మం జిల్లాని మినహాయించడం జరిగింది. ఖమ్మం జిల్లాలో కూడా ఆగస్టు 14వ తారీఖు ప్రారంభమైనటువంటి వర్షాలు సెప్టెంబర్ 1, 2 తారీఖుల దాకా కూడా వచ్చాయి. ప్రధానమైనటువంటి పెసర పంట 70% కొయ్యకుండా ఒక్క గింజ కూడా రైతు ఇంటికి రాకుండానే పొలంలోనే మొక్కలు వచ్చి బూజులు బట్టి పోయినటువంటి పరిస్థితి ఉంది. ఏదైతే 30% యంత్రాల ద్వారా కోసి ఆరబెట్టే అవకాశం లేక అవి కూడా కొంత నాణ్యత దెబ్బతిన్నటువంటి పరిస్థితి కూడా మనం చూస్తూ ఉన్నాం. వీటితో పాటు జిల్లాలో లోతట్టు ప్రాంతాల్లో, అది వేంసూరు మండలంలో, కల్లూరు మండలంలో, కొణిజర్ల, వైరా, కారేపల్లి, రఘునాథపాలెం అనేక ప్రాంతాల్లో వరదలు వచ్చి పత్తి పంట దెబ్బతిన్నది. వరి పంట కూడా అక్కడక్కడ లోతట్టు ప్రాంతాల్లో మేటేసి ఇసుకలు పెట్టినటువంటి పరిస్థితి కూడా కనపడుతూ ఉంది. దీనికి సంబంధించినటువంటి పరిహారం అందించేదానికోసం ప్రభుత్వం బాధ్యత వహించాలని చెప్పి కోరుతా ఉన్నాం. అదృష్టవశాత్తు ఖమ్మం జిల్లాలో గత ఎన్నికల్లో 5 శాసనసభ్యులు ఇవాళ అధికారంలో ఉన్న పార్టీ తరఫున గెలిస్తే అందుట్లో ముగ్గురు ముఖ్యమైనటువంటి కేబినెట్ మంత్రులుగా ఉన్నారు. వ్యవసాయ మంత్రి గారు ఇక్కడే ఉన్నారు, రెవెన్యూ మంత్రి గారు ఉన్నారు, ఆర్థిక మంత్రి గారు ఉన్నారు. ఏ ఒక్క మంత్రి గారు పొలం దగ్గరికి వెళ్ళి పంటలు ఎలా ఉన్నాయని చెప్పి పరిశీలించినటువంటి పరిస్థితి లేదు. ఇప్పటికైనా తెలంగాణ రైతు సంఘం లేదా ఇతర రైతు సంఘాలు చేస్తున్నటువంటి విమర్శ లేదు ఏదైతే డిమాండ్ చేస్తుందో అది సరైందో కాదో కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి రైతుల ద్వారా తెలుసుకొని ఈ జిల్లాలో 100కి 70% పైన పెసర పంట ఎందుకు పనికి రాకుండా పోయిన మాట నిజమా కాదా అని చెప్పి పరిశీలించమని కోరుతా ఉన్నాం. పత్తి చేలు నీరు సిచ్చుబడి ఎండిపోయినటువంటి పరిస్థితి వాస్తవమా కాదా పరిశీలించమని అడుగుతా ఉన్నాం. ఆ విధంగా వర్షాలకు దెబ్బతిన్న పంటలకి పరిహారం అందించే బాధ్యత ముగ్గురు మంత్రులు తీసుకోవాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. లేకపోతే పెద్ద ఎత్తున రైతులు నష్టపోయే అవకాశం ఉంది. పెట్టినటువంటి పెట్టుబడి కూడా తిరిగి రాక ఆగమయ్యే పరిస్థితి ఉంది. ఎకరానికి ఈ జిల్లాలో 20,000 నుంచి 40,000 రూపాయలు పత్తి వేసిన పొలం కానీ మిర్చి వేసినటువంటి పొలాలు కూడా దున్ని మొక్కజొన్న వేయడానికి రెండు పంటలకు కలిపి 20 నుంచి 40 వేల రూపాయలు కౌలు పొలం తీసుకుని వాళ్ళు సాగు చేసినటువంటి రైతులు నష్టపోయి ఉన్నారు. అందుకనే కౌలు రైతులకి ఎకరానికి 50,000 రూపాయలు, సొంత భూమి కలిగి సేద్యం చేసినటువంటి రైతులకి ఎకరానికి 30,000 రూపాయలు పరిహారం అందించాలని చెప్పి వ్యవసాయ శాఖ ద్వారా పంట నష్టం మీద సర్వే చేపించాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఇంకో ముఖ్యమైనటువంటి విషయం మీరు అడిగింది, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అనేక జిల్లాల్లో వేలాది మంది రైతులు వీధుల్లోకి వచ్చి ఈరోజు పెద్ద ఎత్తున ఆందోళన చేస్తూ ఉన్నారు. రోజంతా క్యూ లైన్లో నిలబడి పడిగాపులు కాస్తూ ఉన్నారు. ఆకలయ్యి లేదు పిడిసొచ్చి జ్వరాలు వచ్చి ఓపిక లేక క్యూ లైన్లోనే కూలబడి కుప్పగోలుతున్నటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాం. ఈ పరిస్థితి రావడానికి కారణం ఏమిటి అని అంటే, ఖరీఫ్ సీజన్లో ముఖ్యమైనటువంటి ఆగస్టు నెలలో, సెప్టెంబర్ నెలలో అవసరమైనటువంటి యూరియా పంట వేసిన తర్వాత 2 నెలల తర్వాత పంట ఎదుగుదల కోసం, కాపు రావడానికి అవసరమైనటువంటి పోషకాలు అందించేదానికోసం రైతులు ప్రధానంగా వరి వేసిన రైతులు, పత్తి వేసినటువంటి రైతులు యూరియా వినియోగం ఎక్కువ చేస్తూ ఉంటారు. ఆ యూరియా అందుబాటులో లేక ఒక మండలం అని చెప్పలేం, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వందలాది మండలాల్లో అనేక వందల సొసైటీల ముందు ఈరోజు పడిగాపులు కాస్తే పెద్ద ఎత్తున నిరసన వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మొన్నటి వరకు వ్యవసాయ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు ఒక మాట చెప్పారు, ఇది మా బాధ్యత కాదు కేంద్రం అని అన్నారు. అసలు ఎరువులు కొరతే లేదని చెప్పారు.
కామ్రేడ్, దాంతో పాటు తెలంగాణ అగ్రికల్చర్ మినిస్టర్ తుమ్మల నాగేశ్వర గారు ఇంకో మాట కూడా అన్నారు. రోడ్లు ఎక్కే వాళ్ళంతా కూడా రైతులు కాదు, నిజమైన రైతులు పొలాల్లో ఉంటారు, రోడ్లు ఎక్కరన్నారు. దాన్ని కూడా కోట్ చేస్తూ వివరించండి.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులు రోడ్ల మీదకి వచ్చారు. ప్రారంభంలో తుమ్మల నాగేశ్వరరావు గారు రోడ్ల మీదకి వచ్చిన వాళ్ళు, క్యూ లైన్లో ఉండేవాళ్ళు, చెప్పులు పెట్టిన వాళ్ళు రైతులు కాదు, ఇది రాజకీయ ప్రేరేపితంగా జరుగుతూ ఉంది, రైతులైతే పొలాల్లో ఉంటారు తప్ప ఎరువుల కోసం యూరియా కోసం రోడ్లు ఎక్కుతారా అని చెప్పి తుమ్మల నాగేశ్వరరావు గారు ఎదురు ప్రశ్న వేశారు. కానీ అదే తుమ్మల నాగేశ్వరరావు గారు తెలంగాణ రాష్ట్రంలో యూరియా కొరత ఉంది, యూరియా కొరతను తీర్చాలని చెప్పి ఇప్పటికీ 12 సార్లు, డజను సార్లు కేంద్ర ప్రభుత్వానికి లేఖ రాశారు. స్వయంగా రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ప్రజాప్రతినిధులు, ముఖ్యంగా పార్లమెంట్ సభ్యులు ఢిల్లీకి వెళ్ళి రసాయనిక ఎరువుల శాఖ మంత్రికి రిప్రజెంటేషన్ చేసి తెలంగాణ రాష్ట్రానికి అవసరమైన యూరియా సరఫరా చేయాలని అడిగారు. దీంతో పాటు తుమ్మల నాగేశ్వరరావు గారు స్వయంగా ఢిల్లీ వెళ్ళి బుధవారం రోజున వ్యవసాయ శాఖ మంత్రిని, ఇతర మంత్రులను కలిసి తెలంగాణ అవసరాలు తీర్చే విధంగా యూరియా సరఫరా చేయాలని చెప్పారు. అంటే ఈ రాష్ట్రంలో యూరియా కొరత ఉంది అని చెప్పి బహిరంగంగా మంత్రి గారు, రాష్ట్ర ప్రభుత్వం కూడా అంగీకరించింది. ఈరోజు స్వయంగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఒక ప్రకటన చేశారు. అదేమంటే తెలంగాణ రాష్ట్రంలో యూరియా సరఫరా చేసే దాంట్లో కొన్ని ఇబ్బందులు వచ్చినాయి. మండల కేంద్రాల్లో మండలం వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులు ఒక కేంద్రానికి రావడం వల్ల రోజంతా క్యూ లైన్లో ఉండాల్సిన పరిస్థితి వచ్చింది. అలా ఆ విధంగా కాకుండా గ్రామాల వారీగా యూరియా సప్లై చేయటం, లేదంటే టోకెన్లు ఇచ్చి ముందస్తుగా ఏ టోకెన్ నెంబర్కి ఏ రోజు యూరియా ఇస్తామో ముందు చెప్పి వాళ్ళ వరకే కొనుగోలు కేంద్రానికి వచ్చేటట్టు చూడాలి తప్ప రైతులందరినీ లైన్లో నిలబెట్టడం సరైన పద్ధతి కాదని చెప్పి ఈరోజు కూడా ముఖ్యమంత్రి గారు కూడా బహిరంగ ప్రకటన చేశారు. సంతోషం, ఇప్పటికైనా యూరియా కొరత ఉందని అంగీకరించారు. మేమనేది ఏంటంటే ఈ రాష్ట్రంలో ఉన్న వ్యవసాయ మంత్రి గారు, ముఖ్యమంత్రి గారు కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ అంటే భయపడతా ఉన్నారు. అసలు యూరియా సరఫరా చేయాల్సినటువంటి ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం. తెలంగాణ రాష్ట్ర అవసరాలకి 9,80,000 మెట్రిక్ టన్నులు ఖరీఫ్ సీజన్లో యూరియా అవసరం ఉందని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం నుంచి కేంద్రానికి నివేదిక పంపారు. ఇప్పటి వరకు 5,80,000 మెట్రిక్ టన్నులు మాత్రమే సరఫరా చేశారు, మిగతాది రాలేదు. దీని మీద బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కానీ కేంద్ర మంత్రులు కానీ ఏం చెప్తున్నారంటే, తెలంగాణ రాష్ట్రానికి అవసరమైన యూరియా గతంలాగానే మేము పంపాము, మేము పంపిన యూరియా ఏమైంది, అది బ్లాక్ మార్కెట్కి తరలింది, దానికి ఇక్కడ ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు, తుమ్మల నాగేశ్వరరావు గారు బాధ్యత వహించాలని వాళ్ళు ప్రకటనలు చేస్తున్నారు. అంటే వీళ్ళు అక్రమ మార్గంలో బ్లాక్ మార్కెట్లు అమ్ముకొని కాంగ్రెస్ పార్టీ సంబంధించినటువంటి వ్యక్తులు ఆర్థికంగా లాభపడేదానికోసం యూరియా బ్లాక్ మార్కెట్కి తరలించారు అనేది బీజేపీ ఆరోపణ. దీంట్లో వాస్తవం ఏమిటి అని చెప్పి వాస్తవాన్ని తెలంగాణ రైతాంగానికి, రాష్ట్ర ప్రజలకు వివరించాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. అసలు జరిగింది ఏమిటి?
తెలంగాణ రాష్ట్రంలోనే యూరియా కొరత వచ్చిందా? నిన్న ఈరోజు ఆంధ్రప్రదేశ్లో యూరియా కొరత వస్తుంది. అక్కడ ఎన్డీఏ భాగస్వామ్య ప్రభుత్వం అధికారంలో ఉంది. ఒరిస్సా రాష్ట్రంలో బీజేపీ అధికారంలో ఉంది. కర్ణాటకలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. చివరికి ఉత్తరప్రదేశ్లో కూడా యూరియా కొరత సంక్షోభం వచ్చింది. దేశవ్యాప్తంగా 11-12 రాష్ట్రాల్లో తీవ్రమైనటువంటి యూరియా కొరత ఎదుర్కొంటూ ఉన్నారు రైతాంగం. దీనికి ప్రధానమైనటువంటి కారణం ఏమిటి అని అంటే, ఈ వ్యవసాయ సీజన్లో చరిత్రలో గత 20 సంవత్సరాల చరిత్రలో రికార్డులు మనం పరిశీలిస్తే ఋతుపవనాలు చాలా ఆశాజనకంగా వచ్చాయి. జూన్, జూలై, ఆగస్టులో 6.1% సాధారణ వర్షపాతం కంటే వర్షాలు ఈ 3 నెలల్లో ఎక్కువ వచ్చాయి. దీంతో పాటు మే నెలలో 100 మిల్లీమీటర్ల వర్షపాతం దేశవ్యాప్తంగా వచ్చింది. దేశంలో కేవలం మేఘాలయ, మణిపూర్, బీహార్ ఒక 3-4 రాష్ట్రాల్లో తప్ప దేశవ్యాప్తంగా సాధారణ వర్షపాతం కంటే ఎక్కువ వర్షపాతం వచ్చింది. అది మే నుంచి జూన్ నుంచి వర్షాలు రావడంతో ఆగస్టు చివరి నాటికి వరి నాట్లు, వరి వేయటం అనేది పూర్తి కావాల్సి ఉండి ఆగస్టు మొదటి వారం నాటికే దేశవ్యాప్తంగా విస్తృతమైనటువంటి విస్తీర్ణంలో వరి సాగు అయింది. ఇది వాస్తవమైనటువంటి విషయం. గత వ్యవసాయ సీజన్లో 390 లక్షల హెక్టార్ల వరి సాగు అయితే ఈ 2025-26 వ్యవసాయ సీజన్లో ఖరీఫ్ సీజన్లో 420 లక్షల హెక్టార్ల వరి సాగు అయింది. అంటే రమారమి 30 లక్షల హెక్టార్లు వరి విస్తీర్ణం పెరిగింది. దీంతో పాటు మొక్కజొన్న విస్తీర్ణం కూడా 12% ఈ దేశంలో పెరిగింది. యూరియా అధికంగా వాడే వరి, మొక్కజొన్న సాగు పెరగటం మూలంగా యూరియా వినియోగం ఎక్కువయ్యి కేంద్ర ప్రభుత్వం సరఫరా చేసినటువంటి యూరియా సరిపోక ఈరోజు పెద్ద ఎత్తున రైతులు రోడ్ల మీదకి వస్తున్నటువంటి స్థితిని మనం చూస్తూ ఉన్నాం. మేము గతంలో అలాగా బంపర్ స్టాకు పెట్టలేకపోయినాం, ఎప్పటికప్పుడు ఇద్దాం అనుకున్నారు. కేంద్ర ప్రభుత్వం చాలా బాధ్యతారాహిత్యంగా వ్యవహరించింది. అంటే ముందస్తుగా వచ్చిన వర్షాలకు తగిన ప్రణాళిక ప్రభుత్వం చేయలేదు. మరో ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే యూరియాకు సంబంధించిన దాంట్లో అంతర్జాతీయంగా ఇరాన్ ఇజ్రాయెల్ యుద్ధం, రష్యా ఉక్రెయిన్ యుద్ధం, వీటితో అంతర్జాతీయ రవాణా సరఫరా మీద ఒక ప్రభావం ఉంది. అంతర్జాతీయ మార్కెట్లో ధరలు పెరిగినాయి. ఈ ధరల్లో పెరిగిన ధరలకు యూరియా కొని సరఫరా చేస్తే సబ్సిడీ భారం కేంద్ర ప్రభుత్వం మీద పడింది. కాబట్టి కేంద్రం ధరలు తగ్గాక యూరియా కొందాం అనుకున్నదా, లేదంటే నానో యూరియాని ప్రమోట్ చేద్దామనే పేరుతో విదేశాల నుంచి దిగుమతి చేసుకోవాల్సిన యూరియా సకాలంలో ఒప్పందాలు చేసుకొని దిగుమతి చేయలేదు. తెలంగాణలో లేదు దేశంలో యూరియా కొరత మీద పెద్ద ఎత్తున రైతులు రోడ్ల మీదకి వచ్చాకనే మన విదేశీ వ్యవహారాల మంత్రి చైనాకి వెళ్ళి అక్కడ యూరియా సరఫరా చేయమని చెప్పి ఒప్పందం చేసుకునే ప్రయత్నం చేశారు. మధ్యప్రాచ్యం నుంచి కూడా యూరియా తెప్పించే ప్రయత్నం ఇప్పుడు చేస్తూ ఉన్నారు. నిన్న మొన్న కూడా గంగవరం పోర్టుకి, కృష్ణపట్నం పోర్టుకు వచ్చినటువంటి యూరియానే ఖమ్మం జిల్లా పందిళ్లపల్లికి రైలు మార్గంలో తరలించి రైతులకు అందిస్తూ ఉన్నారు. అంటే పొలంలో వేసే యూరియా ఈరోజు ఎక్కడో చైనాలో లోడ్ అయితే అది సముద్ర మార్గంలో కృష్ణపట్నానికి వస్తే, గంగవరం పోర్టుకు వస్తే, అక్కడ నుంచి రైల్లో వస్తే, పందిళ్లపల్లి నుంచి లారీ ఎక్కిస్తే, సొసైటీలకు వెళ్తే రైతు పొలానికి చేరుతూ ఉంది. అంటే ఈ 15 రోజులు రవాణా అంతా 15 రోజుల పాటు ఎదురు చూసే పరిస్థితి వచ్చింది. ముందస్తుగానే తెచ్చుకొని ఉండొచ్చు. గతంలో ఏదైతే ఉందో పద్ధతి, ముందస్తుగా నిల్వలు పెట్టుకునే పద్ధతిని అనుసరించుంటే ఈ సంక్షోభం వచ్చేది కాదు అని చెప్పి తెలంగాణ రైతు సంఘం భావిస్తుంది. ఇప్పటికైనా జరిగినటువంటి నష్టాన్ని పూడ్చేదానికోసం ప్రభుత్వం మరిన్ని ఒప్పందాలు చేసుకోవాలా, విదేశాల నుంచి యూరియా తెప్పించాలా, రబీ సీజన్లో అయినా సమస్య రాకుండా చూడాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. ప్రభుత్వం యొక్క వైఫల్యం స్పష్టంగా కనపడతా ఉంది. మన తెలంగాణ రాష్ట్రంలో రామగుండంలో ఎరువుల ఉత్పత్తి కర్మాగారం ఉంది. గత 120 రోజుల నుంచి అది పనిచేయట్లేదు. రామగుండం ఎరువుల ఫ్యాక్టరీలో 12 లక్షల మెట్రిక్ టన్నుల యూరియా ఉత్పత్తి జరిగింది. మరి ఆ ఫ్యాక్టరీ గత 4-5 నెలల నుంచి నడవకపోతే తెలంగాణ రాష్ట్రానికి 15% ఉత్పత్తి అయిన దాంట్లో 15% భాగం తెలంగాణ వాటా ఉంది. తెలంగాణ వాటా రావట్లేదు, దేశానికి వెళ్ళే యూరియా వాటా వెళ్ళటం లేదు, ఫ్యాక్టరీ మూతపడి ఉంది. వర్ష రాష్ట్రంలో ఉన్నటువంటి ఎరువుల ఫ్యాక్టరీ మూతపడి ఉంది. రెండు ఫ్యాక్టరీలు రన్ అయి ఉంటే 24 లక్షల టన్నులు యూరియా ఇప్పుడు అందులో కనీసం 10-15 లక్షల యూరియా ఈ 5 నెలలు ఉత్పత్తి అయి ఉంటే దేశంలో యూరియా కొరత ఎందుకు వస్తుంది? కేంద్ర ఎరువుల శాఖ, రసాయనిక ఎరువుల శాఖ ఏం చేస్తున్నట్టు, కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తున్నట్టు, వ్యవసాయ శాఖ ఏం చేస్తున్నట్టు? లేదు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ముందస్తుగా రామగుండం ఫ్యాక్టరీ నడిపించే దానికోసం కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావడానికి చేసిన ప్రయత్నం ఏముంది ఇక్కడ? అంటే మీరు ఈ బాధ్యత మీది అని వాళ్ళు కాదు మీ బాధ్యత అని చెప్పి పరస్పరం ఆరోపణలు చేసుకొని వాస్తవాలు రైతులకు చెప్పడం లేదు. ఈరోజు కేంద్ర ప్రభుత్వం యొక్క ఉద్దేశపూర్వకంగా దాటవేత వైఖరితో అనుసరించినటువంటి వైఖరి మూలంగానే ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో యూరియా సమస్య అనేది తలెత్తింది. సకాలంలో యూరియా అందుబాటులోకి రాకపోతే పంట దిగుబడి తగ్గి, రైతుల ఆదాయం తగ్గి, ఇప్పటికే వ్యవసాయం గిట్టుబాటు కాని రైతులు భవిష్యత్తులో మరింతగా దివాళా తీసి ఆత్మహత్యల బారిన పడే అవకాశం ఉంది. అందుకని తక్షణమే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సమన్వయం చేసుకొని విదేశాల నుంచైనా యూరియా దిగుమతి చేసుకొని రైతులకు అవసరమైన మేరకు అందించాలని చెప్పి తెలంగాణ రైతు సంఘంగా మేము కోరుతా ఉన్నాం.